ఆంధ్ర అయోధ్య ఏకశిలా నగరమైన ఒంటిమిట్టలో శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో cleanliness is next to godliness అంటే దైవత్వం పరిశుభ్రత తరువాత స్థానంలో ఉంటుందని అర్థం. ఈ వాక్యాన్ని జాతిపిత మహాత్మా గాంధీ అన్నారు. ఈ వాక్యాన్ని నిజం చేస్తూ టీటీడీ పారిశుధ్య శాఖ వారు T T D chairman B R Naidu, T T D E O J Shyamalarao, T T D additional E O Venkaiah Chowdary ఆదేశాల మేరకు టీటీడీ జేఈఓ వి వీరబ్రహ్మం కార్యాచరణలో T T D health officer B Sunil Kumar, health unit officer Amarnath Reddy పర్యవేక్షణలో బ్రహ్మోత్సవాలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి తమదైన శైలిలో ఉత్సవాల్లో పాల్గొనే భక్తులకు పారిశుధ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పారిశుధ్య శాఖ వారు తమ విశిష్టమైన సేవలను అందిస్తున్నారు. పారిశుధ్య శాఖ ముఖ్యంగా పురవీధులను, వాహనాలు ఊరేగే మాడవీధులను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడానికి అహర్నిశలు పాటుపడ్డారు. ఈ మహాక్రతువులో దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది పారిశుధ్య కార్మికులు తమ సేవలను అందిస్తున్నారు. ముఖ్యంగా దాదాపు అరవై వేల మంది భక్తులు వేచి ఉండడానికి ఏర్పాటు చేసిన నూట నలభై ఏడు గ్యాలరీల్లో పదకొండు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన షెడ్లలో అన్నప్రసాదాలను, వాటర్ బాటిళ్లను అందిస్తున్నారు. ఈ అన్నప్రసాదాలు స్వీకరించిన తర్వాత వచ్చే చెత్తను, అలాగే ఖాళీ వాటర్ బాటిళ్లను ఎప్పటికప్పుడు ఏరివేయడానికి పారిశుధ్య కార్మికులు ఎల్లవేళలా నిమగ్నమై ఉంటారు. అధిక సంఖ్యలో భక్తులు గుమిగూడే చోట ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్లను చల్లి ఫినాయిల్ను పిచికారీ చేసి అంటువ్యాధులు ప్రబలకుండా ముఖ్య పాత్ర పోషించారు. పారిశుధ్యానికే అధిక ప్రాధాన్యతనిచ్చి భక్తులకు ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు. గతంలో కంటే ఈసారి పారిశుధ్య కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయని భక్తులందరూ టీటీడీ పారిశుధ్య శాఖ సేవలు భేష్ భేష్ అంటున్నారు.